Free free free. Hi అండి, లక్ష్మీ నరసింహ enterprises furniture electronics mobiles opposite American hospital, Bhimadolu. మన ఇన్స్టా ఫాలోవర్ల కోసం ఆరు వేల ఐదు వందల రూపాయల విలువ గల డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మీరు చేయవలసిందల్లా మన ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఐదుగురు షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఒకటి నుంచి తొంభై తొమ్మిది లోపు మీ లక్కీ నెంబరు ఒక నెంబర్ చూస్ చేయండి. ఆ నెంబర్ పక్కన మీరు ఏ ఊరి నుంచి పెడుతున్నారో అనేది కూడా కామెంట్ చేయండి. దేని గురించి అంటే ఇది మన వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో మనకు తెలుసుకోవడం కోసం. జనవరి పదో తారీఖున లక్కీ డిప్ ద్వారా ఒక నెంబర్ని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ నెంబర్ ముందుగా ఎవరు కామెంట్ చేశారో వాళ్ళకి ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మన ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయాలి, ఐదుగురు షేర్ చేయాలి, ఏదైనా ఒక నెంబర్ మాత్రమే కామెంట్ చేయాలి. లాస్ట్ టైం మన గేజర్ గివ్ అవే విన్నరు కడప జిల్లా పొద్దుటూరు అండి. ఆయన రాయలేని పక్షంలో వాళ్ళు కొరియర్ చేయడం జరిగింది. అలాగే ఈ డ్రెస్సింగ్ టేబుల్ గివ్ అవేని అసలు మిస్ చేసుకోవద్దు. Please support L N S. Thank you.